హలో అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, ఆదాబ్ తెలంగాణ. ప్రతి ఒక్కరూ G NEWS చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు, శుభోదయం. ఈరోజు మన జయశంకర్ భూపాలపల్లి ఈనాడులో వచ్చిన న్యూస్ చూద్దాం. ఇల్లు కేటాయించాలని నిరసన. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో భాస్కర్ గడ్డ ప్రాంతంలో నిర్మించిన 2 పడకల గదులు ఇల్లు అర్హులైన లబ్ధిదారులకు కేటాయించాలంటూ బుధవారం పలు నిరసన తెలిపారు. ఏడాది క్రితం నిర్మించిన 414 2 పడకల 16 పడకల ఇల్లు పంపిణీకి ఎంపిక చేసిన జాబితా ప్రకారం కేటాయించకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడంపై తాము ఆర్థికంగా నష్టపోతున్నట్టు పలువురు తెలిపారు. దగ్గర దగ్గర ఈ 416 డబల్ బెడ్రూమ్ ఇల్లు వీళ్ళు శాంక్షన్ చేసిరు. ఎప్పుడు అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో వీటిని స్థాపించడం జరిగింది. కానీ అవి మొత్తానికే అవి అక్కడ శిథిలం అయిపోయాయని చెప్పి అయితే చాలా వరకు ఉండడం జరిగింది. సో దాని ప్రకారంగా ఏది చూసుకున్నా దీన్ని మాత్రం కంప్లీట్ చేసి మాకు అందించాలని చెప్పి అయితే చాలా వరకు పబ్లిక్ చూస్తూ ఉన్నారు. చలికాలం వ్యాధులపై సందేహాల ఎంజిఎం ఆసుపత్రి జనరల్ మెడిసిన్ విభాగం ప్రొఫెసర్ పోరెళ్ల సమ్మయ్యతో నేడు. చలి తీవ్రత పెరిగింది, వాయు కాలుష్యం తోడై కాలానుగుణంగా వ్యాధులు పెరుగుతున్నాయి. అస్తమా, జలుబు, దగ్గు, జ్వరాలు, ఊపిరితిత్తుల సమస్య పిల్లల పెద్దలకు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో చలికాలం ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంపై సందేహాలు తలెత్తున్నాయి. వాటిని నివృత్తి చేయకుండా గురువారం వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో జనరల్ మెడిసిన్ విభాగం ప్రొఫెసర్ డి పోరెళ్ల సమ్మయ్య ఈనాడు ఫోన్ ఇన్ నిర్వహిస్తుంది. చలికాలం వచ్చే రావాల్సిన జాగ్రత్తలు తదితర సందేశాలు కింది చరవాణిలో ఆయన ఇస్తున్నాడు. దగ్గర దగ్గర చలికాలంకు వచ్చే జబ్బులు చాలా వరకు నిమోనియా, నంజు, దానికి సంబంధించిన వ్యాధులు అయితే చాలా వరకు వస్తున్నాయి. స్వెటర్స్, ఆ మాస్క్, చెవులకు మంకీ క్యాప్లు కానీ ప్రతి ఒక్కరు వాడాలి. ఎందుకంటే వాడడం వలన మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవద్దాం. ఇప్పుడు చలి తీవ్రత చాలా ఘోరంగా ఉందండి. పొద్దున్న దానిక చలి ఎండ కొడుతున్నా కానీ చలి పెడుతున్నది. నైట్ అయితే ఇంకా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. నైట్ అయితే డేంజర్ బెల్స్, మొత్తం ఉష్ణోగ్రత పడిపోయే ఛాన్స్ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ చలికి భయపడకుండా స్వెటర్స్, మంకీ మాస్క్స్ ఆ హ్యాండ్స్కు ప్రతి ఒక్కరూ కూర్చోవాలి. చాలా వరకు పబ్లిక్ అగ్గి దగ్గర కూర్చుంటారు, అగ్గి దగ్గర కూడా కూర్చోవద్దు, బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతుంది. ఓకేనా? అందుకోసమే దయచేసి ప్రతి ఒక్కరూ వెళ్ళొద్దటు. నాణ్యత ప్రమాణాలు భోజనం వడ్డించాలి. భూపాలపల్లి వసతి గృహాల విద్యార్థులకు నాణ్యత గల భోజనాన్ని అందించేలా సంబంధిత అధికారులకు సిబ్బంది ప్రత్యేక దృష్టి సాధించాలని కలెక్టర్ రాహుల్ శర్మ సూచించారు. స్థానిక ఎస్సీ బీసీ బాలికల పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల్లో బుధవారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతి గృహాల్లో సమస్యలు, సౌకర్యాలు, భోజనం ఎలా ఉన్నాయని విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. దగ్గర దగ్గర ఇప్పుడు హాస్టళ్లలో ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంది. ప్రభుత్వం కొంచెం సీరియస్గా దీన్ని చూసి కొంచెం వాళ్ళకు చేయాలి. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అయితే ఒక అమ్మాయి రీసెంట్గా చనిపోయింది, దాని మీద గవర్నమెంట్ ఎటువంటి రియాక్షన్ కాలేదు. అలనాటి ప్రభుత్వంలో కూడా అయినాయి. కాకపోతే దీన్ని కొంచెం అరికట్టే విధంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీగా దయచేసి. ఇప్పుడు అందుకే కలెక్టర్ గారు మాట్లాడుతూ నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం, విద్య సంబంధించింది చేయాలని చెప్పి రాహుల్ శర్మ గారు అయితే చెప్పడం జరుగుతున్నది. ఇక చలికి వణుకుతూ ఆరోగ్యాన్ని పంచుతూ మనోళ్ళు సఫాయి కార్మికులు అయితే ఎడలేని సేవ. నేను చెప్పాలంటే వీళ్ళ సేవ మీద మనది ఏం రాదు. అసలు విషయం ఏందో ఒకసారి మనం చూద్దాం. పట్టణం అంతా నిద్రలో ఉండగానే వారంతా చీపురు చేతబట్టి రోడ్లు శుభ్రం చేస్తుంటారు. వ్యాధులు, దోమల నుంచి ప్రజల కాపాడేందుకు తమ ప్రాణాలు, ఆరోగ్యాలను పణంగా పెట్టి చలిలో సైతం వణుకుతూ వారు పనిచేస్తుంటారు. కాలానుగుణంగా వ్యాధులు దరిచేయకుండా పారిశుద్ధ్య పనులు చేస్తున్న కార్మికులకు రక్షణ సామాగ్రి కూడా అందడం లేదు. బుధవారం 5 గంటలకు సమావేశంలో పట్టణంలో అంబేద్కర్ కూడలి, గణేష్ చౌక్, లక్ష్మీనగర్ తదితర ప్రాంతాల్లో చేపట్టిన పారిశుద్ధ్య పనుల్లో న్యూస్ డే పరిశీలించి చెప్పడం జరిగింది. వీళ్ళ సేవను మరవలేని సేవ, వీళ్ళది ఎడలేని సేవ. ఎందుకు అంటే వీళ్ళు దేశమంతా క్లీన్గా ఉంది, ప్రతి ఒక్కరి ఇంటి ముందర క్లీన్ అవుతుంది అని అంటే వీళ్ళ సేవనే. వీళ్ళను గవర్నమెంట్ రెగ్యులర్ చేయాలి. ఫస్ట్ రెగ్యులర్ చేసి తగిన జీతం ఇస్తే నిజంగా మనం ఎంతో సంతోషించడానికి ఛాన్స్ ఉంటుంది. రక్షణ సామాగ్రి లేని పారిశుద్ధ కార్మికులట, వీళ్ళకు మొత్తం రక్షణకు సంబంధించిన లేని పారిశుద్ధ కార్మికులట వీళ్ళు. అంటే వీళ్ళకు స్వెటర్స్ కానీ, చేతులకు హ్యాండ్స్ కానీ దీనికి సంబంధించింది కొన్ని గవర్నమెంట్ కూడా చలికాలంలో ప్రొవైడ్ చేయాలి. ప్రొవైడ్ చేస్తే వీళ్ళు అందరికంటే ముందు లేచి వీళ్ళు రోడ్లు, దానికి సంబంధించిన డ్రైనేజెస్ ప్రతి ఒక్కటి క్లీన్ చేస్తారు. కాబట్టి వీళ్ళు సుఖంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అందుకోసమే వీళ్ళ ఆరోగ్యాన్ని దృష్టి పెట్టుకొని వీళ్ళకు స్వెటర్స్ కానీ, వీళ్ళకు హ్యాండ్స్కి సంబంధించినవి కానీ, అట్లే మాస్కులు కానీ, సో వీళ్ళకు ఆరోగ్య విషయంలో ట్యాబ్లెట్లు కానీ, మెడిసిన్కి సంబంధించిన ఏమైనా ఉంటే గవర్నమెంట్ ఉచితంగా సపోర్ట్ చేసి వీళ్ళకు చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే గమనించాల్సిన అంశాలు ఒకటి ఉంది. ఏమంటున్నారంటే 5 గంటల కార్మికులు వారికి కేటాయించిన ప్రాంతాల్లో రోడ్లను శుభ్రం చేసేందుకు విధులు హాజరయ్యారట. చలి తీవ్రత ఎక్కువ ఉన్నా కానీ చేతులు గ్లౌజులు లేవు, వెచ్చదనంతో కలిగించే ఉన్న దుస్తులు ధరించలేదు. చెత్త వాహనం నింపే సందర్భంలో చేతులు గాయాలవుతున్నట్లు పలువురు కార్మికులు తెలిపారు. 45 నుంచి 55 ఏళ్ల వయసు కలిగిన కొందరు కార్మికులు చలికాలంలో విధులు హాజరై కావడం లేదు. పారిశుద్ధ కార్మికుల కొరత ఉంది. దుమ్ము ధూళి పోకుండా ముక్కుకు చిన్న దస్త్రం కట్టుకొని రోడ్లపై చీపురు పట్టుకొని శుభ్రం చేస్తున్నారు. నేను ఇంతకు ముందే చెప్పాను దీని గురించి. వీళ్ళకు మాస్కులు, మంకీ క్యాప్లు అయినా కానీ, వీళ్ళకి స్వెటర్స్, మొత్తం బాడీ నిండా ఆ డస్ట్ పడకుండా, వీళ్ళ డస్ట్ పడకుండా వీళ్ళకు సేఫ్టీ బ్యాగ్స్ కొంచెం గవర్నమెంట్ వీళ్ళకు అందించాలి. ఎందుకంటే వీళ్ళు రోడ్లు శుభ్రం చేస్తున్నప్పుడు దుమ్ము ధూళి చాలా వరకు వీళ్ళ మీద పడుతుంటుంది. పాపం ఆరోగ్యం కూడా చెడిపోయే ఛాన్స్ ఉన్నది. కాబట్టి వీళ్ళ కోసం కంపల్సరిగా వీళ్ళని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకు సేఫ్టీ ఏదైతే సేఫ్టీ ఉందో దీనికి సంబంధించిన గవర్నమెంట్ కొంచెం వీళ్ళకు అందించే ప్రయత్నం చేయాలి దయచేసి.
ఒక అమ్మ అంటున్నది, బి పద్మ పారిశుద్ధ కార్మికురాలట. ఆమె ఏమంటుందంటే, 10 రోజుల నుంచి చలి తీవ్రత పెరగడంతో తెల్లవారుజామున ఇళ్ల నుంచి విధులు రావడానికి ఇబ్బంది పడుతున్నాం. ఒక పక్క వాహనాలు కాలుష్యం, మరో పక్క చీపురతో శుభ్రం చేయడం వల్ల వచ్చే దుమ్ముతో జలుబు జ్వరం వస్తున్నాయి. నిత్యం ముక్కు మూసుకొని పనిచేయాల్సిన దుస్థితి నెలకొందట. మనకు ఇంకొక ఆయన అంటున్నాడు, బండారి బాబు, ఆయన కూడా కార్మికుడే. ఈయన ఏమంటున్నాడు అంటే, ధూళితో అనారోగ్యానికి గురవుతున్నాం. వైద్యం పొందిన తర్వాత మళ్ళీ విధులు వస్తున్నాం. దుమ్ము ధూళి బారిన పడకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. ప్రజలు కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారాన్ని, కుళ్ళిపోయిన ఆహారాలు వేయకుండా సమీపంలో ఉన్న చెత్త కుండలో లేదా ఇళ్ల ముందు వచ్చే మున్సిపాలిటీ వాహనాన్ని అందించాలి. ఇది మేజర్ పాయింట్. మన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తే పాపం వీళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకు మేజర్గా కొన్ని కొన్ని కూడలి వద్ద ఏం చేస్తున్నారంటే చెత్తకు సంబంధించిన కుండీలు ఏర్పాటు చేస్తున్నారు. జిహెచ్ఎంసీలో అయినా కానీ, గ్రామ పంచాయతీ అయినా కానీ, వార్డులో అయినా కానీ. సో అందులోనే మేరుగా చెత్త వేస్తే వాళ్ళు అదే వర్క్ చేసుకుంటారు. ఎందుకంటే రోడ్ల మీద అక్కడ ఇక్కడ వాడేస్తే వాళ్ళకు ఊడవడం కానీ అదేదే కానీ చాలా ఇబ్బందికరంగా నెలకొంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మనసు అంటే మనుషులే. ఎంత సఫాయి జాబ్ చేసినా కానీ వాళ్ళు ఒక మనుషులే కాబట్టి వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి కంపల్సరీగా. ఇగో యువకుడి దారుణ హత్య. కాళేశ్వరం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపురం మండలం చండ్రుపల్లిలో బుధవారం సాయంత్రం ఓ యువకుని నడి రోడ్డుపై వ్యక్తులు కత్తితో పొడిచి దారుణంగా చంపారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కొమ్మెరకు చెందిన ముత్యాల శ్రీకాంత్ తన వరికోత యంత్రాన్ని మహాదేవపురం మండలం చండ్రుపల్లికి 3 రోజుల క్రితం తరలించారు. 3 రోజులుగా డ్రైవర్ ప్రదీపును తన కారులో తీసుకొచ్చి సాయంకాలం వరకు చండ్రుపల్లిలో ఉంటారు. పనులు ముగించుకొని తిరిగి కొమ్మెరకు వెళ్తుంటారు. ఈ క్రమంలో బుధవారం సాయంత్రం 5:30 గంటల సమయంలో ఇంటికి వెళ్లేందుకు కారులో కూర్చున్న శ్రీకాంత్ను బైక్పై వచ్చిన ఇద్దరు వ్యక్తులు కారు తలుపు తీసి బయటకు లాగారు. దీని మీద దండం పెడతాను, నన్ను ఏమి చేయకండి అని శ్రీకాంత్ బతిమలాడుతున్నా పట్టించుకోకుండా ఒకరు కత్తితో శ్రీకాంత్ పొట్టపై 4-5 పోట్లు పొడిచారు. ఇది చూసి సమీపంలో ఉన్న యంత్రం డ్రైవరు పరుగులు తీసి నిందితుల వచ్చి బైక్ తాళం చెవి తీసుకున్నాడు. ఇది చూసిన ఇద్దరు వ్యక్తులు ఆయనను వెంటాడగా డ్రైవర్ పెద్దగా అరుస్తూ సమీపంలో గ్రామానికి పరుగులు తీశారు. దీంతో నిందితులు ద్విచక్ర వాహనాన్ని అక్కడికి వదిలి వెళ్ళిపోయారు. విషయం తెలుసుకుని కొమ్మెర వాసు శ్రీకాంత్ తల్లిదండ్రులు చంద్రక్క, అంకయ్య ఘటనా స్థలానికి చేరుకున్నారు. విగతజీవిగా మారిన కుమారుని చూసి కన్నీటి పర్యంతం అయ్యారు. ఇది దారుణమైన సంఘటన. అసలు ఏం జరిగింది ఏందన్నది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలే, దోషులకు శిక్ష పడాలి. అసలు ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితి. ఈ శ్రీకాంత్ను దగ్గర దగ్గర 5:30 గంటల సమయంలో ఇంటికి వెళ్ళేందుకు పోతాడట. దగ్గర దగ్గర పొట్టపై కత్తితో శ్రీకాంత్ పొట్టపై 4-5 పోట్లు పొడిచిరట.
నాలుగైదు పోట్లు పోసినాక క్యాండిడేట్ ఉంటాడా? ఒరుగుతాడు. సో ఈయన చూస్తే యువకుడు, అసలు ఏం జరిగింది? హార్వెస్టర్ దగ్గర మధ్య ఏమైనా గొడవలు జరిగినాయా? అసలు ఏం జరిగింది అనేది మాత్రం తెలియదు. మొత్తానికైతే దీనికి సంబంధించింది ఇన్వెస్టిగేషన్ బలంగా జరగాలి, ఒక తండ్రికి న్యాయం జరగాలి. సో దోషులను కంపల్సరీ శిక్షించాలి, శిక్షించి కంపల్సరీ వాళ్ళకు రిమాండ్ పంపించాలి, వాళ్ళు తగిన చర్యలు తీసుకొని వాళ్ళను శిక్షించే ప్రయత్నం చేయాలి 100%. తాగునీటి కష్టాలకు దూరం. 9 పురపాలకల్లో 235.53 కోట్లతో పనులు. రానున్న 30 ఏళ్ల అవసరాలకు తీర్చేలా అమృత్ భాగ్యం అనే పేరుతో జల నిర్మాణం జరుగుతుందట. దీనికి సంబంధించింది 235.53 కోట్లతో పనులు స్టార్ట్ చేసి రానున్న 5 ఏళ్లలో మనకు నీళ్ళు అందించే ప్రక్రియ చేస్తూ ఉన్నారట. ఇగో ఒక బ్రదర్ను ఏమైందంటే వీధిన పడేసిన వీధి లారీ ఢీకొని ఒకటి దుర్మరణం. ఇది ఎక్కడ జరిగిందంటే ములుగు టౌన్ దగ్గర జరిగింది. పేద కుటుంబంపై వీధి పగపట్టింది. ఓ కుటుంబ పెద్దను మృత్యువుకు రోడ్డు ప్రమాద రూపంలో కబలించింది. భార్య, ఇద్దరు పిల్లలు దిక్కులోని వారిగా మారిన ఈ విషాద ఘటన ములుగు జిల్లా కేంద్రంలో శివారు గట్టమ్మ దేవాలయం మలుపు వద్ద చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది, ఈయన ఎవరు, అసలు ఏంటనేది ఒకసారి మనం తెలుసుకుందాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండల మండలం గోరికొత్తపల్లి గ్రామానికి చెందిన వానం రాజు ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ భార్య, కూతుర్ని, కుమారుణ్ణి పోషించుకున్నాడు. బుధవారం ఉదయం పనికి భాగంగా ద్విచక్ర వాహనంపై ములుగు జిల్లా కేంద్రానికి ఇంటి నుంచి బయలుదేరారు. ములుగు శివారు గట్టమ్మ దేవాలయ సమీపంలో మూల మలుపు వద్ద నిర్మాణంలో ఉన్న కాల్వర్టు దగ్గర వెనుక నుంచి లారీ ఢీకొట్టగానే కింద పడిపోయాడు. ఆయనపై నుంచి లారీ ద్విచక్ర వాహనం వెళ్లడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ లారీ అయినా మీగలు పోయింతే ఇది మనిషి బతుకుతాడా? నుజ్జు నుజ్జు అయిపోతాడు. లారీలో కూడా కొంచెం చూసుకొని నడపాలి. వాళ్ళ భార్య ఏమంటుంది చూడండి ఒకసారి. మృతుడి భార్య స్వరూప సంఘటన స్థలానికి చేరుకొని గుండెలు పగిలేలా విలపించింది. నువ్వు లేనిది మేము ఎట్లా బతికేది, మాకు దిక్కెవరు అంటూ రోదించిన తీరు అక్కడున్న వారిని కంటతడి పెట్టింది. సాయంత్రం వస్తానని వెళ్ళావు కదా నాన్న అని రాజు కుమార్తె, కుమారుడు ఇద్దరు కన్నీరు మందిరం అయ్యారట. చాలా వరకు అందుకే చెప్పాను, రోడ్ సేఫ్టీ సంబంధించినవి చాలా పాటించాలి పాటించాలి అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. హెల్మెట్, అట్లనే హెల్మెట్కు సంబంధించింది అయినా కానీ, రోడ్డు లైసెన్స్కి విలేషన్ అయినా కానీ, ఆ మూల మలుపు దగ్గర మలిపే విధానప్పుడు ఆ బైక్లో బ్యాక్ సైడ్ వెనక సైడ్ చూసుకుంటూ చాలా జాగ్రత్తగా పోవాలి. ఎందుకంటే ప్రాణం పోతే తిరిగి రాదు. బండి పోతే రిపేర్ అయితే కావచ్చు కానీ ప్రాణం పోతే తిరిగి రాదు. అందుకోసమే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ప్రతి ఒక్కరూ. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి డ్రైవ్ చేయొద్దు. మీరు మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు డ్రైవింగ్ చేసే పరిస్థితులు తెచ్చుకోవాలి. మీకు బంక్ మీద ఎక్కినప్పుడు నీ కుటుంబం కూడా గుర్తు రావాలి. అట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడే మీరు బాగుపడతారు, లేకపోతే ఇట్లనే సంకనాకిపోతారు.
ఓరుగల్లు జంతుశాలకు పులి ఎప్పుడు వస్తుంది వెయిట్ చేస్తున్నారట. పులి నివాసం కోసం నిర్మించిన బ్యారాక్, నత్తనడకన సాగుతున్న ఎన్క్లోకర్ చుట్టూ తీగ జాలి పనులు. ఇక్కడ ఓరుగల్లు జంతుశాల, ఓరుగల్లు జూ పార్క్ స్టార్ట్ చేసారట. దీంట్లకు మనకు పులి ఎప్పుడు వస్తా అని చెప్పి చూస్తూ ఉన్నారు. కొనుగోలు కేంద్రంలో ధాన్యం, రైతుల్లో దైన్యం. ఏంది ఇది? ఉమ్మడి వరంగల్ వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. రైతులు తీసుకొచ్చిన సరుకును 10 పక్షం రోజులైనా కాంటాకు వేయడం లేదు. దీంతో వారు ధాన్యాన్ని కాపలా ఉంటూ చలిలో అవస్థలు పడుతున్నారు. కొన్ని మార్కెట్లో ఆరబోసిన ధాన్యాన్ని కోతులు పాడు చేస్తున్నాయి. కొన్ని మండలాల్లో తరుగు పేరిట పీసీఎస్ ఐకేపీ కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు మిల్లర్ల కుమ్మక్కై బస్తాకు 2 నుంచి 2.5 కిలోల ధాన్యాన్ని పేరిట కోత పెడుతూ రైతులను ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారట. ఇది నేను మొన్ననే చెప్పిన, దళారులకు దగ్గర ఎక్కువగా కాంటా మోసం జరుగుతుంది. ఒక సంచి ఇప్పుడు వరకు బస్తా 2 కేజీలు ఉంటుందా? ఒక హాఫ్ కేజీ ఉంటుంది జోకితే, దానికి 2 కేజీలు కట్ చేస్తారు. ఇంకా పంటలో తేమ శాతం ఉన్నా అని చెప్పి దానికి 1 కేజీ చేస్తారు. ఒక 100 క్వింటాలు అమ్ముకున్న రైతుకు అంత ఆడికాడికి లాస్ అయిపోతుంది. 100 క్వింటాలకు ఎంతలైనా ఒక 15 క్వింటాలు 20 క్వింటాలు తరుగు రూపంలో పోతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, పెట్టుబడి ఖర్చులు, మందు ఖర్చులు అన్ని పోను రైతన్న మిగిలేది ఇది. అట్లాంటి పరిస్థితి. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఈ కష్టాలు. ఇంకా పక్కగా వాహన సామర్థ్య పరీక్షలు, ఏటీఎన్ సెంటర్లో ఆటో సామర్థ్య పరీక్షలు నిర్వహిస్తున్న అధికారులు. ఏంటంటే సెన్సార్తో సామర్థ్య ధృవీకరణ అట. అంటే ఈ ఆటోలది ఏంటంటే సెన్సార్ ద్వారా కూడా వీళ్ళు నడిపించే ప్రయత్నం చేస్తారట. మేడారం అభివృద్ధికి బృహత్ ప్రణాళిక. మేడారంలో వాహనాల రద్దీ దృష్ట్యా వనదేవతలు సమ్మక్క సారలమ్మ ఖ్యాతి కండరాలంతో దాటింది. 2 ఏళ్లకోసారి జరిగే మహా జాతరలో పాటు నిత్యం వేల మంది భక్తులు అమ్మవార్ల దర్శనం మేడారం వస్తూ పోతున్నారు. మహా ఉత్సవానికి ప్రభుత్వం 6 కోట్లు వెచ్చిస్తున్న ఆ తర్వాత వచ్చే భక్తులు సౌకర్యాల దృష్టి సాధించడం లేదని విమర్శలు విరమిస్తున్నాయి. మేడారం జాతరకు జాతీయ హోదా కల్పించాలి. గిరిజనుల జాతరకు జాతీయ హోదా కంపల్సరీ కల్పించాలి. దాని మీద ఫైట్ చేయాలి 100%. జాతీయ హోదా కల్పిస్తే చాలా వరకు వనదేవతలు డెవలప్మెంట్ జరుగుతుంది. జాతీయ హోదా కంపల్సరీ కల్పించే విధంగా పోరాడాలి ప్రతి ఒక్కరు.
రైళ్ల ఆలస్యానికి జరిమానా షరతులు వర్తిస్తాయి. కృష్ణ భగవాన్ రైల్ రిజర్వేషన్ బోగిలా ఢిల్లీ వెళ్తున్నారు. అకస్మాత్తుగా రైలు ఆగింది. ఆలస్యం కావడంతో ఢిల్లీలో వ్యాపార లావాదేవీని అందుకోలేకపోయారు. దీంతో కృష్ణకుమార్ వినియోగదారులు హక్కుల ఫోరాన్ని ఆశ్రయించారు. కేసు గెలవడంతో అతనికి రైల్వే శాఖ 60,000 పరిహారం చెల్లించిందట. ఈయనకు రైలు ఆలస్యం చేయడం వలన అక్కడ ఎవరైతే బయ్యర్ ఉన్నాడో ఆయన కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఏది అంటే ఎవరు అంటే హక్కుల ఫోరాన్ని ఆశ్రయించారట. అంటే ఈయన బిజినెస్ పని మీద పోతా అంటే ట్రైన్ లేవడం వలన హక్కుల ఫోరాన్ని ఆశ్రయిస్తే రైల్వే శాఖ 60,000 రూపాయలు ఎక్స్కేజ్ పరిహారం చెల్లించిందట. పరిహారం చెల్లించి ఆయనకి ఇచ్చేసిందట. అట్లుంటుంది మన వాళ్ళు. ఇసుక లారీల సమయపాలన ఏది? మహదేపూర్లో సాయంత్రం సమయంలో తరలిపోతున్న ఇసుక లారీలు. మహదేపూర్లో పలిమేల మండలంలోని పలు ఇసుక క్వారీల నుంచి నిత్యం లారీలు ఇసుక పట్టణాలకు తరలిపోతుంది. కాళేశ్వరం, మహదేపూర్, కాటారం, భూపాలపల్లి ప్రధాన రహదారిపై మార్గంలో భారీగా వాహనాలు పోతున్నాయి. గతంలో కలెక్టర్ నేతృత్వంలో జిల్లాధికారి యంత్రాంగం ఇసుక లారీలను రవాణా పాఠశాల సమయంలో రద్దీ ఎక్కువగా ఉండే సమయంలో లేకుండా నియమ నిబంధనలు పాటించేవారు. ఈ లారీలది ఘోరంగా పోతున్నాయి. డేంజర్ బెల్స్ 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 మోగుతున్నాయి. వాళ్ళు పోయే స్పీడుకు నరాలు ఈడ్చుకొస్తున్నాయి. ఏ గింత నట్టు తాకినా కానీ బండి అవుట్ అయ్యే పొజిషన్. మళ్ళా బాంబులు ఎట్లా అంటే గుబులు పుడుతుంది లారీ. ఒక లారీ పోతా అంటే దాని పక్కన పోతా అంటే రోడ్డు అనుకుతుంది. ఈ కాటారం సెంటర్లో అయితే ఒక్క బొగ్గు లారీ యూటర్న్ తీసుకుంటుంది ఆ సెంటర్లో అంబేద్కర్ చౌక్ దగ్గర. అక్కడ యూటర్న్ తీసుకుంటే ఆ వెయిట్ భరించలేక టైర్లు పలుగుతే అక్కడ ఉన్నది రోడ్డు మొత్తం వణుకుతుంది. స్టూడియో ఇక్కడున్న స్టూడియో బెల్స్ కూడా వణుకుతున్నాయి. అంత డేంజర్ బెల్స్ ఉన్నది. దీన్ని ఒక సమయపాలన స్టార్ట్ చేయాలి. నైటు 10:30 నుంచి తెల్లందాకా వదిలేయాలి. మళ్ళా 6 గంటల నుంచి మళ్ళీ 9 గంటల వరకు మళ్ళీ ట్రావెల్ వదిలేయాలి. మళ్ళీ 10 నుంచి మళ్ళీ 6 ఆ టైం వరకు పబ్లిక్ అంతరాయంగా నడుస్తూనే ఉంటుంది కాబట్టి దాన్ని వదిలేస్తే మళ్ళీ 10:30 నుంచి స్టార్ట్ చేస్తే కొంచెం పబ్లిక్ ఇబ్బంది లేకుండా పోతూ ఉంటుంది. చూడండి, పాపం మిత్రుడు ఒక ఎలక్ట్రీషియన్ లారీ కొట్టుకోవడం వల్ల చనిపోయాడు. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ప్రజలను కూడా ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని కొంచెం లారీలను కూడా నడిచే ఒక సమయపాలన పెట్టించాలి దయచేసి. పెడితే ఇప్పటికైనా జర మరణాలు ఆగుతాయి. పాపం కుటుంబం రోడ్డు పడడానికి కారణం ఏంటిదంటే పెద్ద దిక్కు ఒకటే. పెద్ద దిక్కు అనేది కుటుంబం పడితే ఆ పిల్లలు, తల్లి పోషణ చాలా ఇబ్బందికరంగా మారుతుంది.
గాడి తప్పిన విద్యా వ్యవస్థ, ప్రభుత్వ పాఠశాలలో పర్యవేక్షణ కరువై విద్యా వ్యవస్థ గాడి తప్పిందని, ప్రభుత్వం విద్యార్థుల ప్రాణాలతో చెలగాడుతుందని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు బొడ్డు స్మరణ్ అన్నారు. బుధవారం ఇక్కడ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో కలుషిత ఆహారం విద్యార్థులు మృతి చెందుతున్న ప్రభుత్వం కనీసం స్పందించలేదని ఆరోపించారు. ముఖ్యమంత్రి సమీక్ష చేసి ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు రమ్య, దివ్య, మహేష్ గౌడ్ పాల్గొన్నారట. నిజంగా గాడి తప్పిన విద్య అంటే టీచర్ దగ్గర వాళ్ళ ఎస్జిటి వాళ్ళు దగ్గర దగ్గర 6 to 10th వరకు గ్రూప్ 1 రాసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర మస్తు సబ్జెక్ట్ ఉంటుంది. వాళ్ళు ఉన్న సబ్జెక్ట్ ఇస్తే అయిపోతుంది కదా. వాళ్ళు ఎందుకు సోమరిపోతులు తయారు కావడానికి గల కారణం టీచరే కదా మెయిన్. అరే తల్లిదండ్రి కని భూమి మీద పడేస్తారు భయ్. నేర్పేటోళ్ళు, గురువు విద్య నేర్పేటోడు, గురువు భవిష్యత్తును చూపెడతాడు. తల్లిదండ్రి భూమి మీద పడేసి అప్పచెప్తే ఆ గురువు అనేటోడు విద్య నేర్పిస్తాడు. అలాంటి టైంలో ఇలా గాడి తప్పితే పురాణ పరిస్థితి ఏం కావాలి సిచ్యువేషను. ఆడు ఇప్పుడే మొలకటప్పుడే ఆడు దద్దమ్మ తయారైతే రేపు వాడు ఎటువంటి పరిస్థితిలో రేపు కాంపిటీషన్ ఎగ్జామ్ రాస్తాడు, నీట్ ఎగ్జామ్ ఏం రాస్తాడు, ఎంబీబీఎస్ ఎట్లా అవుతాడు? మన వాళ్ళు అడుగుతారు, నువ్వేమవుతావురా? నేను లాయర్ అవుతా, నేను ఎంబీబీఎస్ అవుతా, డిగ్రీ అవుతా. అదేం లేదు, వీళ్ళన్నీ చెప్పిన దానికంటే వాడు ఒకటో తరగతి చెప్పిన దానికి మళ్ళీ డిగ్రీ వచ్చే వరకు ఆటో డ్రైవరు, ఒకడు లారీ డ్రైవరు, ఒకడు చెత్త డ్రైవరు, గివెలు అవుతారు. అసొంటి పొజిషన్ అవుతుంది. ఇప్పుడే జర్ర కొంచెం వాళ్ళకి చేపియాలి. దరఖాస్తులు ఆహ్వానం. సింగరేణి ఉన్నత పాఠశాల 2024-25 సంవత్సరానికి గాను తాత్కాలిక ప్రతిపాదన బోధన అనేతర సిబ్బంది నియామకం కోసం అర్హులైన ఉద్యోగ యువతి దరఖాస్తు చేసుకోవాలి. ఇది ఏంటంటే సింగరేణి ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టు 1, ఆంగ్ల భాషకు ఉపాధ్యాయులు 2, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ 1 పోస్టుకు భర్తీ చేయనున్నట్టు పేర్కొన్నారు. ఉపాధ్యాయ పోస్టుకు సంబంధించిన సబ్జెక్టులో ఎంఎస్సి, బీఈడి, టెట్ ఉత్తీర్ణులై ఉండాలి. కంప్యూటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పోస్టుకు ఎంసీఏ, ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్లో ఉత్తీర్ణులై ఉన్న వారు అర్హులు. ఆసక్తి గల ఉద్యోగులు డిసెంబర్ ఎండ్లోగా పూర్తి వివరాలు దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఇక్కడ ఇచ్చిండు కానీ మరి దేంట్లో దరఖాస్తు చేయాలని ఇవ్వలేదు ఈయన. రెడీ చూడి, నాకు తెలిసినంత వరకు సింగరేణి ఉన్నత పాఠశాల అంటే సింగరేణి భవన్లో ఇచ్చే పొజిషన్ ఉంటుంది. దయచేసి దీన్ని చూసుకోండి, చూసుకొని ఎవరైనా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఇచ్చేయండి. సో ఈ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు ఈ న్యూస్ను ఇంకా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కంటెంట్ను లైక్ చేయండి. చేస్తూ ఉంటే నీకు చాలా ఇంకా ఇంకా కంటెంట్ నేను గొప్ప కంటెంట్ని పెట్టడానికి నేను రెడీ ఉంటాను. దయచేసి మిత్రులారా, మీరు ప్రతి ఒక్కరు షేర్ చేస్తేనే ఇంకా ఛానల్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి నా సహాయంతో పాటు, నా కృషితో పాటు మీ సహాయం కూడా చాలా వరకు అవసరం. అందరూ దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నారు G NEWS GLOBAL. జై హింద్, తెలంగాణ.